ప్రపంచ యోగ దినోత్సవంగా జూన్ ఇరవై ఒకటో తారీఖున ప్రకటింపబడినటువంటి శుభ సందర్భంలో ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం విశ్వవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని విశేషంగా చేపట్టింది. అందులో విశాఖపట్నంలో హెచ్బి కాలనీ సీతమ్మధార సేవా కేంద్రం అనేటువంటి బ్రాంచ్ వారు ఈ కార్యక్రమాన్ని జూను పద్దెనిమిదో పంతొమ్మిదో తారీఖున జూన్ పంతొమ్మిదో తారీఖున అనగా శుక్రవారం నాడు ఉదయము తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు కూడా ఒక సెమినార్, ఒక చర్చా గోష్ఠిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో అనేక మంది విశాఖపట్నంలో ఉండేటువంటి వివిధ యోగా శిక్షణా తరగతులను నిర్వహించేటువంటి నిష్ణాతులైనటువంటి యోగా టీచర్స్కి, వాళ్ళ లీడర్స్కి, వాళ్ళని వాళ్ళందరినీ కూడా ఇందులో ఆహ్వానం చేసి ఒకే వేదిక పైన వారందరి యొక్క అభిప్రాయాల్ని కూడా మనం, వాళ్ళ యొక్క అనుభవాల్ని, అమూల్యమైనటువంటి సందేశాన్ని కూడా మనం వింటామండి.